హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే నేను మన వీడియోలో చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా చేసుకునే రెస్టారెంట్ స్టైల్లో మటన్ గ్రేవీ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఇందులోకి మనం ఎలాంటి మసాలాలు అవి ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని మరి ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు యాలకులు, అలాగే రెండు ఇంచుల చెక్క, అలాగే నాలుగైదు లవంగాలు కూడా వేసుకొని, మీ దగ్గర ఉంటే షాజీరా కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని
ఇవి కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు కొంచెం సన్నగా తరిగామంటే గ్రేవీ అనేది తిక్కుగా వస్తుందన్నమాట. ఇలా నీట్గా
తరిగి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ కనుక వేసుకున్నామంటే మనకి ఉల్లిపాయలు తొందరగా ఈ విధంగా బ్రౌన్ షేడ్ వచ్చేస్తాయన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనకి ఉల్లిపాయలు కరెక్ట్గా వేగినట్టు అర్థం. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. దీన్ని కూడా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ కిలో వరకు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న నీట్గా వాష్ చేసుకుంటే మనకి బాగుంటుంది, వాసన ఏమీ లేకుండా ఉంటుందన్నమాట.
మటన్ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులోకి కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా, అది కొంచెం వేసుకొని మనం మసాలా అంతా నీట్గా కలిసేలాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే మనకి చక్కగా మటన్లోంచి వాటర్ అనేవి వస్తాయన్నమాట. ఇలా ఈ వాటర్ వచ్చినప్పుడు ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకొని ఒక మళ్ళీ ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఓపెన్ చేసామంటే మనకి ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ అనేది పైకి తేలి కనిపిస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు కారం అయితే వేసుకోండి. ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత ఈ ముక్కలకు అన్నిటికీ కారం పట్టేలాగా కలుపుకొని ఇక్కడ నేను ఒక two hundred two fifty M L వరకు వాటర్ అయితే యాడ్ చేశాను. మనకి మటన్ ఉడకడానికి వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి, మటన్ అంత తొందరగా ఉడకదు కాబట్టి ఇందులో ఒక ఫుల్ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని దీనికి మూత పెట్టుకొని మనకి మటన్ అనేది నీట్గా చక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ధనియాలు వేసుకొని అలాగే అందులోకి ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్న మటన్ అయితే మనకి చక్కగా ఉడికిపోయింది చూడండి.
మీ ఆప్షనల్ అనమాట. ఏదైనా వేసుకొని నీట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను.
ఇది మనకి ఒక్క కర్రీలోకి కాదు, ఏ కర్రీలోకైనా బాగా సెట్ అయిపోతుంది.
వాటర్ అన్నీ సగానికి అయితే అయిపోయాయి. ఈ విధంగా మనకి మటన్ అనేది చక్కగా ఉడకాలి.
దేంట్లోకైనా మనం వేసుకున్నామంటే గ్రేవీ థిక్గా వస్తుందన్నమాట.
ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, అది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి.
ఇక్కడ నేను
ఇలా వేసుకున్న దాన్ని మొత్తం నీట్గా అందులో కలిసేటట్టు నీట్గా మటన్లో మొత్తం కలిసిపోయేట వరకు కలుపుకోవాలన్నమాట. ఈ పేస్ట్ తోటి మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఆ మసాలా మొత్తం మన ముక్కలకైతే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నామంటే మనకి మటన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ కర్రీని ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు ఈ కర్రీని, అంత టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కువ మసాలాలు ఏమి పట్టకుండా, క్యాష్యూ నట్స్, టొమాటోస్ ఏమి వాడకుండా ఎంత బాగా గ్రేవీ వచ్చిందో మీరు కూడా చూసారు కదా. మరి మీరు కూడా ట్రై చేసేయండి. ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక video నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను video పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి మీకు ఏ రెసిపీ కావాలో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఇంట్లో ఆ రెసిపీని ట్రై చేసి మీకు తప్పకుండా video అనేది పోస్ట్ చేస్తాను అన్నమాట. సరే మరి, బాయ్ బాయ్.